D J Ajay.
ఉతుకు ఉతుకు అత్తుండు అత్తుండు.
అత్తున్నా ఈరా ఈరా
ఏ నువ్వే
ఇట్రారా రే, అందరు దిగురు, రారా రారా ఇటు రారా. ఏయ్ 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 ఏయ్
అక్కడికి వస్తున్నా. కార్ కార్ తీసుకో.
నువ్వు కారు వేసుకొని రా నా దగ్గరికి రా.
అత్తుంది. చల్ ఎక్కు, కార్ ఎక్కు, కార్ ఎక్కు. నాది అంపేస్తుంది జల్దిరా.
అత్తున్నా అత్తున్నా. అరే ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి, నామినేషన్ ఏమన్నారా?
ఏసుడే మనం గెలుసుడే.
అరే సుదర్శన్ ఫోన్ చేస్తున్నా.
చల్.
హలో
హలో, నేను నామినేషన్ వేస్తున్నారా, మీరు ఎవరు వేయకండి.
చల్ నువ్వు నామినేషన్ వేయక, నేను నామినేషన్ ఎత్తున్నా, నాకు అజయ్ గారు సపోర్ట్ ఉన్నాడు.
అరే నేను నామినేషన్ వేస్తాక అంతే, ఎవరు వేయకండి, బాయ్.
నమస్కారం. మామది నామినేషన్ అభ్యర్థి, నేను నామినేషన్ ఎత్తున్నా.
ఏం పేరు నీ పేరు?
శివకృష్ణ,
ఇంటి పేరు?
గుడిపెల్లి
మీరు దేనికి వేస్తారు?
సర్పంచ్.
సర్పంచ్గా?
ఓకే, మీ డాక్యుమెంట్స్ అనేవి సరిగా ఉన్నాయి. మీకు ఇప్పుడు అకౌంట్ ఉంటుంది, ఇక్కడ బ్యాంక్ అకౌంట్, అలా థర్టీ థౌజండ్ అట్నే బ్యాలెన్స్ చేయాలి. అదే మేము చెప్పాక దేనికి ఉపయోగించరాదు, విత్డ్రా చేయరాదు. ఓకే, మీరు ఒప్పుకుంటున్నట్టు ఇప్పుడు సంతకం పెట్టండి.
ఓకే, ఇప్పుడే రాలే.
నమస్కారం అండి.
ఓకే, సర్పంచ్ అభ్యర్థి మీరు
అవునండి,
నామినేషన్ దీనికి ఇస్తున్నారా?
సర్పంచ్.
ఓకే, మీ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్ ఉన్నాయి. మీరు ఇక్కడ సైన్ చేయండి. మీకు ఇవాళ రేపు టూ డేస్ టైం ఉంటుంది. టూ డేస్ తర్వాత మీకు గుర్తులు ఇచ్చేస్తాం, కేటాయిస్తాం. ఓకే,
అంటే అంతలో ప్రచారం చేసుకోరా?
గుర్తులు ఇచ్చిన తర్వాత ప్రచారం చేసుకుంటే బాగుంటుంది.
ఓకే అండి.
ఓకే
ఏమైందిరా?
నీకు విషయం చెప్పాలి, మనకు నామినేషన్ వచ్చింది.
ఏమైంది? అరే మరి గుర్తేంటిదిరా?
మన గుర్తు బజరంగ్.
అరే మరి సుదర్శన్ గుర్తేంటిదిరా?
శివాజీ అన్న.
అరే నమస్తే సార్.
నమస్తే, ఏం పేరు ఉండే మీది?
శివకృష్ణ.
శ్రీకృష్ణారెడ్డి గారు. మీకు ఈ గుర్తు వచ్చింది. మీరు ఈ గుర్తు తీసుకొని ప్రచారానికి వెళ్ళండి. సర్పంచ్ సర్పంచ్ అభ్యర్థి కదా మీరు? ఓకే, ఈ గుర్తు మీది. గవర్నమెంట్ ఇచ్చిన గవర్నమెంట్ ప్రతిపాదించిన గుర్తు ఇది. దీంతో మీరు ప్రచారం చేసుకోండి. ఓకే, రైట్.
నమస్కారం అండి.
నమస్తే, మీదేం పేరు?
సుదర్శన్.
సుదర్శన్ రెడ్డి గారు. మీకు గవర్నమెంట్ తరఫున ఈ గుర్తు, ఈ సింబల్ వచ్చేసింది. సర్పంచ్ అభ్యర్థి కదా మీరు?
అవునండి.
ఈ శివాజీ గుర్తు వచ్చింది మీకు. దీన్ని తీసుకెళ్ళి మీరు ప్రచారం చేసుకోండి. ఓకే
thanks అండి.
ఓకే.
మహారాజ్ ప్రౌఢ ప్రతాప పురందర క్షత్రియ కులావతాంస సింహాసనాధీశ్వర మహారాజాధిరా.
నామినేషన్ నా గుర్తు బజరంగ్ దళ్.
నామినేషన్ నాకు గుర్తు ఇది ఛత్రపతి శివాజీ.
అరే మన గుర్తు బజరంగ్ బల్ వచ్చిందిరా. ఏ బజరంగ్ బల్ వచ్చిందిరా మన గుర్తు బజరంగ్ బల్.
జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి.
జై బజరంగ్ బల్, జై బజరంగ్ బల్.
అరే సన్నీ, మన గుర్తు ఛత్రపతి శివాజీ మహారాజ్కి వచ్చింది. చల్ let's enjoy. Chhatrapati Shivaji Maharaj కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే.
అరే ఇప్పుడు నన్ను ఎలక్షన్లో నువ్వు గెలిపించినావు, నేను వార్డు మెంబర్ చేసి ఉప సర్పంచ్ చేస్తారా?
సరే అన్న, చల్.
మరి పోదాం పా ప్రచారానికి. పా
అరే ఎలక్షన్స్ లో నన్ను గెలిపించినావు అనుకో, నేను ఉప సర్పంచ్ చేస్తారా?
సరేరా.
అట్లనే మనం నిజాయితీ గెలవాలి, మందు చికెన్ అదేం సప్లై చేయకుండా. ప్రచారంకి వెళ్దాం పా. జై ఛత్రపతి శివాజీకి. నమస్తే బాబాయ్.
నమస్తే.
ఇప్పుడు ఎలక్షన్స్ టైం కదా, మన నేను సర్పంచ్ పోటీ చేస్తున్నా. నా నా ఓటు ఛత్రపతి శివాజీ, నన్ను ఓటేసి గెలిపియండి.
అంతే. మరేమైనా ఉందా?
మనం నిజాయితీగా గెలిపించుకుందాం మన నాయకుడిని.
అంతే అంతే, నీకే ఓడు మన ఓటు.
మన ఓటు
అంతే, శివాజీ చిత్ర శివాజీ అంతే.
జై ఛత్రపతి శివాజీ.
జై. వెళ్ళిపోనా బండి ఎక్కి వెళ్ళిపోనా.
మామ నమస్తే. ఇగో మన ఎలక్షన్ లెక్క పోటీ చేస్తున్నా. ఇగో మన గుర్తు బజరంగు, ఓటు మనకి
ఏమన్నా ఉందా మరి?
ఉన్నాయి రాత్రిరా. ఓకే మరి రోడ్డు మనకే.
ఓకే,
దేనికి ఓటు?
దీనికి బజరంగ్ బజరంగ్ బజరంగ్.
ఓకే బజరంగ్. ఓకే మరి ఓకే ఓటు మనకే.
Okay okay right. ఓకే అల్లుడు, రైట్.
తాత నమస్తేనే. మనం ఎలక్షన్స్ టైం కదా, సర్పంచ్ ఎలక్షన్స్. నేను సర్పంచ్ నిల్చున్నా. మన గుర్తు ఛత్రపతి శివాజీ, మనం దీనికి ఓటు గెలిపించుకోవాలి.
అదే అడిగే ఏమైనా ఉన్నాయా?
తాత మనం నిజాయితీ గెలిపించుకుంటాం, మన నాయకుని మనమే ఎన్నుకోవాలి.
అంతే, తాగుడు అంతే ఉండాలి, అదే మంచి పద్ధతి.
మందు తాగుడు ఏం లేదు. మన ఓటే దేనికి?
అది.
దీనికే తాత, మర్చిపోకు.
తాత నమస్తే.
నమస్తే.
ఇగో ఎలక్షన్లో నిల్చున్నా, మన గుర్తు హనుమంతుడు, ఓటే హనుమంతునికి. ఏంటిది ఓటు ఎవరికి ఎత్తావు?
హనుమంతుడు దీనికి చేస్తా.
సరే మరి ఎత్తావా ఓటు? ఓకే మరి రైట్.
జై.
నమస్తేనే.
నమస్తే.
ఇగో మన ఎలక్షన్స్ టైం కదా, నేను సర్పంచ్ పోటీ పార్టిసిపేట్ చేస్తున్నా. నాకు గుర్తు ఇది ఇచ్చే ఛత్రపతి శివాజీ, నువ్వు దీనికే ఓటేయి.
దీనికే ఓటేస్తా, నీకే ఎత్తా పో.
మర్చిపోకు, ఛత్రపతి శివాజీకి జై.
మర్చిపోను. శివాజీకి జై.
ఎత్తునా నమస్తే.
నమస్కారం.
నమస్తే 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 నమస్కారం.
ఏంటిది ఇది?
ఇగో నేను సర్పంచ్ ఎలక్షన్ లో నిల్చుంటున్నా. ఇగో నా గుర్తు, నువ్వు దీనికి ఏ ఓటేయాలి?
ఏంటిది గుర్తు?
బజరంగు.
బజరంగి. బజరంగా బజరంగా
బజరంగే ఓటే దీనికి.
మరి ఏమిస్తారు సాయంత్రం?
సాయంత్రం ఇంటికి పంపిస్తా.
ఏంటిదో పైసలా మందా?
పంపిస్తా, పంపించేది మందే
ఎంత? ఫుల్ ఆఫా?
ఫుల్లు.
మరి కదా అంటున్నా.
మరి
ఓటు వేసుడయ్యా, ఓటు వేసుడు మరి.
మా తమ్ముడు మా
దీనికే పక్క చెప్పు, నిజంగా చెప్పు.
సరే మరి రైట్. ఓకే మరి ఓటే ఓటే
okay
Okay okay okay okay.
Vote మనకే వాడాలి, పంపించేది అన్ని పంపిస్తా.
ఏసుడే ఏసుడే.
ఓకే రైట్ మరి.
ఓకే.
జై బజరంగ్, జై బజరంగ్.
బాయ్, జై బజరంగ్. ఓకే ఓకే ఓకే, జై బజరంగ్.
నమస్కారం మామగారు.
నమస్తే.
అదే బాయనా?
అంత మంచిగా చెప్పాలి.
ఇగో ఇప్పుడు ఎలక్షన్స్ టైం కదా, నేను ఉప సర్పంచ్ నిల్చున్నా. నువ్వు నా ఓటేసి గెలిపియాలి. మన గుర్తు ఛత్రపతి మామ, మన నిజాయితీ గెలిపించుకోవాలి.
మందు ఉంటేనే గెలుస్తావు, మరి అట్లనే గెలుస్తావా?
ఆహా, అట్లా ఎన్ని ఎన్ని రోజులు అని మంచుతారు?
ఎన్ని రోజులు అంటే ఇప్పుడు అందరు అందరు వంతలేరా?
మన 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 నాయకుని మనమే గెలిపించుకోవాలి, నిజాయితీ గెలిపించుకోవాలి మామ.
ఎదుటోడు రోజు వచ్చి బీరు నిజాయితీ ఎట్లా గెలుస్తుంది?
మందు కింద ఏముండదు,
పైసలు మందు ఉంటేనే గెలుస్తుంది.
అవన్నీ తర్వాత చూసుకుందాం వచ్చే సంవత్సరం.
వచ్చే సంవత్సరం ఎట్లా చూసుకుంటావు?
అయితే అని మన ఓటు ఛత్రపతి శివాజీ.
ఓకే, అప్పుడు రాత్రి కలువు.
ఛత్రపతి శివాజీ దేనికెత్త ఓటు?
రాత్రి కలువు. నువ్వు రాత్రి కలిస్తే వెళ్తా శివాజీకి.
ఓకే
ఓకే, వడదానికి వెళ్తా.
మనకే.
తాత నమస్కారం. ఇగో సర్పంచ్ లెక్క పోటీ చేస్తున్నా. మన గుర్తు హనుమంతుడు, ఓటు హనుమంతుడికి వాడాలి. దేనికైతే ఓటు? ఆ రాత్రి పంపిస్తా, ఏమేం పంపాలో. ఆ సరే మరి ఓటు దేనికెత్తా ఇప్పుడు? ఆ సరే మరి రైట్. Okay right.
నమస్తే బాబాయ్.
నమస్తేరా.
ఇప్పుడు ఎలక్షన్స్ టైం కదనే, మనకు నేను ఎలక్షన్ సర్పంచ్ పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేస్తున్నా.
ఆ, ఆ,
నాకు గుర్తు ఛత్రపతి శివాజీ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు దీనికే ఓటేయాలి, ఓటేసి గెలిపి.
గెలిపిస్తే కానీ మరి కొందరు రాత్రి రాత్రి ఆగుతారు. నాకు కాదు, రాత్రి వాళ్ళ మంద బింద ఆడతారు. అలాగే చూస్తున్నా.
బాబాయ్ మన నిజాయితీ నిజాయితీ వేయాలి
నిజాయితీకి కొందరే ఉంటారు, కొందరు మందకేస్టోళ్ళు సుత్తు ఉంటారు.
బాబాయ్. నిజాయితీకి ఎష్టోళ్ళు నిజాయితీకే.
కొందరు నిజాయితీ నిజాయితీ కేస్టోనికి సీసి ఇచ్చిన ఏడు ఆ నిజాయితీకి ఓటేస్తాడు. మంద ఆడటానికి అయితే మందలా పేపు నేను నీకే ఓటేస్తారా? ఆ, ఓకే.
మన గుర్తు దేనికి?
శివాజీ,
జై ఛత్రపతి శివాజీకి జై.
జై ఛత్రపతి శివాజీకి. ఆ, నువ్వు గెలుతావురా.
గెలుస్తా.
ఆ, మంచి పనులు చేయి ఊరుకు. ఆ, గెలిచినాక.
బాయ్.
ఆ, రైట్.
అరే ప్రచారం అంతా అయిపోయింది, ఎవరైనా మిస్ చేసినామారా?
అవునా, యువతలకి చెప్పలే.
అవును ఒకసారి యూత్ ప్రెసిడెంట్కి ఫోన్ చేయరా.
హలో ఎక్కడున్నావు బే?
హలో, బయట ఉన్నా, పబ్జి ఆడుతున్నా.
ఒకసారి మన అడ్డకు రా.
సరే వస్తున్నా.
అత్తా అన్న.
అత్తాను.
నమస్తే.
నమస్తే. మరి ఇట్లా ఎలక్షన్లో పోటీ చేస్తున్నా, ఓట్లన్నీ మనకే వాడాలి, మనమే గెలవాలి.
సరే.
నీకు ఇరవై వేలు ఇస్తా, మొత్తం ఉన్న పురాణ ఓట్లన్నీ మనకే వాడాలి.
సరే రైట్, రాత్రి వరకు కానీ క్లియర్ చేస్తా. రేపు నువ్వే గెలిచినావు పో.
ఓకే మరి బాయ్.
బాయ్.
తాత నమస్తే. నమస్తే తాత.
ఇగో మన గుర్తు తెలుసుగా. ఇగో దానికోటే. ఇగో
ఓటే ఆ తాతకి.
మన గుర్తు తెలుసుగా. అయ్యో దానికోటే. ఇగో తీసుకో.
అరే ఒకసారి దీపక్ గానికి ఫోన్ చేయరా.
Cut cut.
Hello
Hello,
అరే ఎక్కడున్నావు?
ఎక్కనే బయట.
ఒకసారి ఇట్రా, నీతో పని ఉంది.
సరే వస్తున్నా.
మన యూత్ లీడర్ వస్తుంది.
అరే ఇంటికి పోయినా రమ్మన్నాడు శివనేమో పని ఉందట, తర్వాత చేస్తా.
నమస్తే.
నమస్తే అన్న. నమస్తే.
నమస్తే.
కూసో, పని ఉన్నది. అరే పెద్దోళ్ళకి మొత్తం మందు మంచినాం రా, ఇప్పుడు యూతులకు కూడా కాటన్ డబ్బు ఇస్తున్నాం. రేపు మొత్తం ఫుల్గా తాపి యూతల లోట్లోని మనకే వాడాలి.
సరే అన్న.
అరే పోయి డబ్బా రేపురా.
అరే రేపు యూ రేపు యూత్ లొట్టని మనకే వాడాలి.
మరి ఇంకేం సంగతి?
ఏం చేస్తావో ఏమో.
సరే
ఇంకేం
ఇగో ఈ డబ్బా తీసుకపో, యువతలు అందరికి రాయిపి. రాత్రి ఇంకోటి పంపిస్తాం, గెలిచినాక పెద్ద పాట.
సరే రైట్, మా యువతల ఓటు మొత్తం మీకే.
సరే రైట్
మొత్తం వాడాలి, రేపు మనం గెలవాలి.
రైట్, మీరే గెలిచిరు.
రైట్, బాయ్, టాటా.
గెలిస్తే పెద్ద పార్టీ. అరే
హలో బావా.
హలో బామ్మర్ది, ఏడున్నావురా?
అయ్యో బయటనే ఉన్నా, ఇప్పుడే ఇంటికి పోతున్నా.
ఒకసారి ఇంటికి రా, చిన్న పని ఉంది.
సరే బావ వస్తా. నమస్తే బావా.
నమస్తే, కూర్చో.
ఏ చెప్పు బావా, ఎందుకో పిలిచినావాడ?
చెప్తా. మరి వాళ్ళేమో గంతానం చేస్తారు, నువ్వేం చేయవా? వాళ్ళు మొత్తం బీర్లు పంచుతారు, అవి ఏమొస్తారు, నువ్వు పంచవా? ఇగో నేను చెప్పేది, నేను లక్ష రూపాయలు అప్పిస్తా, పంచు మొత్తం. ఇవాళ రాత్రి రాత్రి మొత్తం అయిపోవాలి. ఏమంటావు?
అద్దు బావ, మన నిజాయితీ గెలు గెలవాలా.
ఈ కాలంలో నిజాయితీ గెలుస్తారా?
మన మీద మనం మీద నమ్మకం ఉన్న వాళ్ళు గెలుస్తారు, ఏ ఓటేసి గెలిపిస్తారు. అప్పుడు మన సత్తా ఏంటో తెలుస్తుంది కదా ప్రజలకు కూడా.
కాదురా, ఈ కాలంలో నిజాయితీ ఎట్లా గెలుస్తా చెప్పు, పంచురా.
బాబా మనం నిజాయితీగా ఉంటే ప్రజలు నిజాయితీగా ఉంటారు.
అట్లా అంటావా? సరే మరి నా ఒకటైతే నీకే మరి పక్కా.
ఓ పక్కా బావ, thanks బావ.
సరే మరి. బామ్మరి చెప్పురా.
హలో బావ, ఎక్కడున్నావు?
ఇంటికన్నా ఎందుకురా?
ఒక ఇంపార్టెంట్ పని ఉన్నది, నీ ఇంటికా తెడిపోకు మరి.
సరే రా మరి.
సరే బా. బా నమస్తే.
నమస్తే, కూర్చో. ఏందమ్మా చెప్తాను?
బాగా తనకు ఒక లక్ష రూపాయలు అప్పు కావాలి.
ఇప్పుడు లక్ష ఎందుకురా?
రేపే పోలింగ్, రాత్రి మందు పైసలు వంచాలి మేము.
గిట్లా నిజా నిజాయితీగా గెలవాలని గిట్లేందిరా?
కావాలి పైసలు. ఇప్పుడు ఈ రోజులలో ఎవరైనా నిజాయితీ కొట్టేసేది? మందు పైసలు ఇస్తేనే ఓటేస్తురు. రేపు చూస్తావు కదా ఎవరు గెలుస్తారు.
సరే మరి నీ ఇష్టం, నీ ఇష్టం మరి. పైసలు
రేపు చూడు, సుదర్శన్ గెలుస్తాడా నేను గెలుతున్నా చూడు.
పైసలు అయితే ఇస్తున్నాయి మరి, నీ ఇష్టం.
గెలవదే నిజాయితీ గెలవదు ఈ రోజులలో.
దీని కోడ్ నీకు వాట్సాప్ చేస్తా, తీసుకోపో, మళ్ళీ తెచ్చి.
సరే మరి, సరే మరి బాయ్.
బాయ్ మరి.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారవోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. అగ్నినేత్రమవోగ్రజ్వాల దాచినావో రుద్రుడా, అగ్నిశిఖలను గుండెలోన అణచినావో సూర్యుడా, పరశ్వథమును చేతబూనిన పరశురాముని అంశవా, హింసనణచగ ధ్వంస రచనను చేసిన ఆచార్యుడా, మన్యం.
ఓటు నాకే.
ఏదిరా మందేది?
ఇగో ఇప్పుడు నువ్వు నాకు ఓటేయి, నీకు మందు పంపుతా రాత్రి.
ఎప్పుడు?
ఇప్పుడు రాత్రి పంపుతా.
ఇప్పుడే ఇప్పుడే వెళ్దా.
ఇప్పుడు నువ్వు నాకు ఓటేయి, నీకు రాత్రి పంపుతా. అప్పుడు నువ్వు ఇంటికా లేవు, నీ ఇంటికి వచ్చిన.
ఏ పంపి
నువ్వు ఇప్పుడు పంపిస్తా బా ఓటే. తాత మందు పంపుతున్నా, ఇప్పుడు ఓటోళ్ళకి ఎత్తావు?
నీకే
వేస్తే మరి గెలవాలా మరి?
మన కోటు రావాలి, గెలవాలి, మనం మన గెలుచుడే.
మరి ఓటే.
రా రా రేషన్ కార్డు అవుతా.
అట్లా నా పోకట ఇట్లానా? ఇది ఒత్తుడేనా? ఏ ఇగో అయిపోయింది బా.
ఎదురా నమస్తే.
నమస్తే.
మా రోడ్డు మనకే, నా పేరు నిలబెట్టు ఊర్లే.
నీకే.
ఆ, మరి
ఎదురా మరి?
మన గుర్తు బజరంగ్.
బజరంగ్.
ఆ, ఓకే. మనకి
నమస్తే బాబాయ్.
నమస్తే నమస్తే.
ఓటు మనకే.
ఎదురా మన గుర్తు ఏంటిది?
మన గుర్తు ఛత్రపతి శివాజీ.
సూపర్.
ఓటు మనకే అయిపో బాబాయ్.
మనకే మనకే.
ఏంటి సుధా, మామేం చేస్తాడు?
పోతాడట.
ఇప్పుడే నా కౌంటింగ్ చేసి గెలిపిద్దాం.
అంతేనా? ఓకే.
రౌండ్లో వంద ఓట్లు పూర్తి కాగా ఆ వంద ఓట్లలో సుదర్శన్కి అరవై ఓట్లు రాగా మిగిలిన నలభై ఓట్లు పప్పులకి వచ్చాయి. దీన్ని బట్టి సుదర్శన్ సుదర్శన్ ఇరవై ఓట్లతో ఇరవై ఓట్ల ముందంజలో ఉన్నాడు. రెండో రౌండ్ పూర్తయ్యేసరికి సుదర్శన్కి ఇరవై ఓట్లు రాగా శివకి ఎనభై ఓట్లు వచ్చాయి. రెండో రౌండ్లో శివ అరవై ఓట్లతో ముందంజలో ఉన్నాడు. మొత్తం రౌండ్లు పూర్తి కాగా శివ నలభై ఓట్లతో విజయం సాధించాడు.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమ.
మా వీడియో కనుక నచ్చినట్టయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
కిందున్న గంట ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి పండగకి ఓ వీడియో వస్తుంది, తప్పకుండా మా ఛానల్ని సహకరించగలరని మనవి.
మా వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you for watching this video. Bye bye.
Bye.
Bye.